Bhairavakona Guruji మీ యొక్క జాతక రీత్యా జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారం, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును. Cell number double seven eight zero five eight triple one eight.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా చైత్ర పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. వీరు జీవితంలో ఒకేసారి ఆరు శుభవార్తలను వింటారు. కానీ రెండు సమస్యలు కూడా ఉన్నాయి. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారు విననున్న ఆరు శుభవార్తలు ఏమిటి, అలాగే వీరిని ఇబ్బంది పెట్టబోతోన్న ఆ రెండు సమస్యలు ఏమిటి, వాటి నుండి వీరు ఎలా తప్పించుకోవాలి, ఈ సమయంలో వీరు జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, అలాగే ఈ రాశి వారి జీవితంలో అదృష్ట ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు విలువనిస్తారు. అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అసలు ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో అబద్ధాలు ఆడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎటువంటి ప్రతిఫలం లేకుండా సాధ్యమైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరు సమయానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. వీరు ఏదైనా నూతన పనులను ప్రారంభించడానికి కొంచెం సమయం పడుతుంది. కానీ ఒక్కసారి పనులు ప్రారంభించారంటే పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి దానగుణం అధికంగా ఉంటుంది. వీరికి చాలా సందర్భాల్లో అతిగా ఆలోచించే లక్షణం ఉంటుంది. దీనివల్ల నిద్రలేమి సమస్యలను ఎదుర్కొంటారు. వీరు చాలా తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేయడంలో వీరికి ఎవరు సాటి లేరు. ముఖ్యంగా ఈ పౌర్ణమి తర్వాత ఈ రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరు విననున్న ఆరు శుభవార్తలు ఏమిటి, ఈ సమయంలో వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే విషయాలను గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే గణనీయమైన అభివృద్ధి ఉంటుంది. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడులకు ఎటువంటి లోటు ఉండదు. కుటుంబం నుండి, స్నేహితుల నుండి వ్యాపార పెట్టుబడి కొరకు ఆర్థికంగా సహాయం లభిస్తుంది. అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలను పాటించడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుతారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో వీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి నూతన మార్గాలను అన్వేషిస్తారు. దీంతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఊహించని రూపంలో మీరు చేసేటువంటి వ్యాపారాలు లాభాల బాట పయనిస్తాయి. వీరికి ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆదాయ మార్గాలు పెరగడంతో ఊహించని లాభాలను పొందుతారు. నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, అలంకరణ సామాగ్రి వంటివి కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. గతంలో చేసినటువంటి రుణాలను తీర్చడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈ సమయంలో కోర్టు కేసులు, న్యాయ సంబంధిత విషయాల్లో విజయాన్ని పొందుతారు.
అలాగే ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. చేతి వృత్తుల వారికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తుల పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. సహ ఉద్యోగుల సహకారం లభిస్తుంది. అయితే పని ఒత్తిడి మాత్రం ఈ సమయంలో అధికంగా ఉండే అవకాశం ఉంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు పనిచేసేటువంటి సంస్థల నుండి ప్రమోషన్లను, ఇంక్రిమెంట్లను పొందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విదేశీ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఈ రాశి వారు విద్యాపరంగా ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను పొందుతారు. అలాగే రాజకీయ నాయకులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. సంఘంలో గౌరవ ప్రఖ్యాతలు పెరుగుతాయి. కళాకారులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సినిమా రంగానికి చెందిన కళాకారులు ఈ సమయంలో ఎన్నో నూతన అవకాశాలను పొందుతారు. దీంతో వీరికి ప్రజాకర్షణ అధికంగా పెరుగుతుంది. అలాగే క్రీడాకారులు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా పయనిస్తారు. అలాగే కార్మికులకు, వ్యవసాయదారులకు ఆదాయం బాగుంటుంది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే గతంలో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. స్నేహితులతోనూ బంధువులతోనూ సమయాన్ని ఆహ్లాదకరంగా గడుపుతారు. తీర్థయాత్రలు చేయడం, పుణ్యక్షేత్రాల సందర్శనం వంటివి చేసే అవకాశం ఉంది. బంధువుల నుండి, స్నేహితుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే వీరి వివాహ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి అన్ని విధాలా వీరికి అండగా ఉంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో వీరికి కలిసి రానున్నాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే వివాహ సంబంధాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీరికి సంతానపరంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సంతానం విషయంలో శుభవార్తలను వింటారు. ఎప్పటినుంచో సంతానం లేక బాధపడుతూ ఉన్నవారికి సంతాన యోగం కలుగుతుంది. ముఖ్యంగా మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు విలక్షణమైన వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకునేలాగే ఉంటారు. అలాగే చేసే పనుల యందు కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా ఒక పనిని ప్రారంభించారంటే దానివల్ల జరిగే మంచి చెడుల గురించి ముందే ఆలోచించుకొని అంచనా వేస్తారు. మీరు సున్నిత స్వభావులు, సులభంగా ఇతరుల మాటలకు నొచ్చుకుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో సొంతంగా నిర్ణయాలను తీసుకోలేక సతమతమైపోతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా మంచి ఆకృతిని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. వీరు చేసే పనిని మాటలతో కాకుండా చేతలతో చేసి చూపిస్తారు. కొన్ని సందర్భాల్లో తమ అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. అయితే వీరికి ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలబడుతుంది అని చెప్పలేము. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో రెండు సమస్యలు బాధిస్తాయి. అయితే ఈ సమస్యలు ఏమిటి, ఈ సమస్యల నుండి వీరు ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్య విషయంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. ప్రతినిత్యం వ్యాయామం చేయడం, మెడిటేషన్ చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం వంటి పనులను చేయాలి. ముఖ్యంగా వీరు ఈ సమయంలో రక్తం, కళ్ళు, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యల వల్ల ఇబ్బంది పడతారు. అలాగే ఈ సమయంలో వీరు మాట్లాడే విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఎవరికీ ఉచిత సలహాలు అనేది ఇవ్వకూడదు. అలాగే కుటుంబ సభ్యులకు, మీ జీవిత భాగస్వామి విషయంలోనూ కూడా వీరు ఎటువంటి అనవసరపు సలహాలను ఈ సమయంలో ఇవ్వకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మాట్లాడే మాటల వల్ల లేనిపోని సమస్యలు సంభవించే అవకాశం ఉంది. అలాగే చేసేటువంటి వ్యాపారాల్లో మీ మాటల వల్ల లేనిపోని సమస్యలు, ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. వృషభ రాశి వారు జీవితంలో అదృష్ట ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే శుక్రవారం రోజున అమ్మవారి దర్శనం చేసుకుని శనగలను ప్రసాదంగా పంచిపెట్టాలి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం ద్వారా జీవితంలో అదృష్ట ఫలితాలను పొందగలుగుతారు. ఈ రాశి వారు గ్రహ దోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు అమావాస్య రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేయాలి. గోమాతకు ఎర్రని కందులను నానబెట్టి తినిపించాలి. రాహుకేతువులకు శాంతి పూజను నిర్వహించుకోవాలి. లేని వారికి, పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోధుమ పిండి పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ప్రతి శనివారం రోజున దేవి సప్తశతి పఠించాలి. ముఖ్యంగా కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో చూశారు కదండి, చైత్ర పౌర్ణమి తర్వాత ఈ రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరు విననున్న ఆ ఆరు శుభవార్తలు ఏమిటి, అలాగే వీరికి ఇబ్బందిని కలిగించే ఆ రెండు సమస్యలు ఏమిటి, వాటి నుండి వీరు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.